RAVELLA NEWSకి స్వాగతం. రెండు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయి స్వాధీనం. ఐదుగురు నిందితుల అరెస్ట్, మరొకరు పరారీ.
యూత్ బాగా తాగుతున్నారు, దాని గురించి నేను
చిలుకూరు పోలీస్ స్టేషన్ నందు ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు.
సో మెయిన్ ఉద్దేశం ఏమంటే, మనం దీనికి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఆల్రెడీ టిఎస్ఎన్ఆర్ అని హైదరాబాద్ స్టేట్ లెవెల్లో కూడా ఒక ఆర్గనైజేషన్ చేయడం జరిగింది.
జిల్లా పోలీస్ కార్యాలయం నందు నిర్వహించిన మీడియా సమావేశంలో అదనపు ఎస్పీ నాగేశ్వరరావు గారు, కోదాడ సిఐ రామకృష్ణారెడ్డి, చిలుకూరు ఎస్ఐ శ్రీనివాస్తో కలిసి కేసు వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే ఐపీఎస్ గారు.
సో అక్కడి నుంచి కూడా మానిటరింగ్ చేస్తున్నారు. అన్ని కేస్ ఫైల్స్ ఇవన్నీ కూడా చాలా డీప్గా వెళ్తున్నాము. చాలామంది యూత్ తాగుతున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. యూత్ కూడా వాళ్ళ భవిష్యత్తుని ఖరాబ్ చేసుకోవద్దు. ఒకసారి ఇలాంటి కేసెస్లో ఇన్వాల్వ్ అయితే జాబ్ ఆపర్చునిటీస్ కానీ, పాస్పోర్ట్ వెరిఫికేషన్ దాంట్లో కానీ అన్ని ఆపర్చునిటీస్ మిస్ అవుతుంది.
గంజాయి సరఫరా చేసే, వినియోగించే వారిపై నిహ నిఘా ఉంచాం ఎస్పీ.
అదే కాకుండా మెంటల్ హెల్త్ కూడా అన్స్టేబుల్ అవుతుంది.
అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతున్నారు.
సో పేరెంట్స్ కూడా దీనిపైన నిఘా పెట్టాలి. స్కూల్స్ అండ్ కాలేజెస్లో కూడా మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అక్కడ కూడా టీచర్స్, లెక్చరర్స్ దీనిపైన నిఘా పెట్టాలి. అట్లాంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనకు చెప్తే దానికి ఎక్స్పర్ట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ కూడా ఇస్తాం. అట్లనే ఎవరికైనా రీహాబిలిటేషన్ అవసరం ఉంటే దానికి కూడా మనం కోఆపరేట్.